Raithe Raju raithe Raju raithe Raju.
నా పేరు నారాయణ రెడ్డి, చింతలకుంట్ల మార్కెట్లుంటా. ఇప్పుడు ఇరవై ఐదేళ్ళ నుంచి దాదాపు ఈ బేరం చేస్తున్నానుకో చేస్తున్నా. అయితే ఇలా లక్ష ఇరవైకి ఉన్నది బర్రె, లక్ష ముప్పైకి ఉన్నది, లక్ష పదికి ఉంది, లక్ష యాభై కూడా ఉన్నది. అది యాభైది ఒక పద్నాలుగు పదిహేను లీటర్లు ఇస్తుంది. ఈ లక్ష పది లక్ష ఐదు ఒక పది ఇస్తాయి. ఇట్లా ఈ రకంగా మనం మంచిగా మేపుకుంటే పావుసారి ఇచ్చే కాడ అర్ధసారి ఇస్తాయి, కానీ తక్కువే మీ మంచిగా ఉత్పత్తిగా మంచిగా చేసుకొని చాకరీ చేయాలా, మంచిగా సాదుకోవాలి. ఆ ఇటువంటి బీడు మంచి జాతి చూసి అమ్ముతాం, ఆ ముర్ర జాతి చూసి కొని పెడతాము మంచిగా. ఏదన్నా పాలు అవకతవకలు అయ్యి అది చేస్తే ఆ బర్రెను తీసుకొని ఇంకొక బర్రెను కూడా ఇస్తందుకు సిద్ధంగా ఉంటాం, నమ్మకంతో ఇస్తాం. అట్లా ఇంకో దాన్ని చూసి మళ్ళీ పాలు ఇవ్వకపోతే ఇంకో దాన్ని చూసి ఇస్తాం. మళ్ళీ ఒక రెండు రోజులు రెండు రోజులు చూసుకోవచ్చు, మూడు రోజులు చూసుకోవచ్చు. ఇక్కడ పాలు పిండి అన్ని అవకాశాలు ఉన్నాయి, తిండి అన్నీ తింటందుకు చేస్తందుకు అన్ని అవకాశాలు ఉంటాయి నాన్న. మంచిగా పాలు చూసి శుభ్రంగా పాలు చూసి మీరు నచ్చితే డబ్బులు ఇచ్చి తోలకపోవచ్చు నచ్చితే. ఆ రైతు మళ్ళీ ఆయన చూసి నచ్చితే కూడా పంపిస్తందుకు కూడా సిద్ధమే, పంపిస్తాం. దాన్ని తోలుకుంటాం, ఇంకో దాన్ని తోలి పెడతాం. ఇవి ఇప్పుడు పది పది ఇస్తున్నాయి, పూటకు ఐదు ఐదు, పూటకు ఐదు ఐదు ఇస్తాం. ఆవులు ఉంటే జెర్సీ, హెచ్ఎఫ్, గిరావులు, అందులో పోతే సాయివాల, ఇవన్నీ బీట్లు ఉంటాయి సార్. అన్ని బీట్లు నా రెడీగా ఉన్నాయి, అమ్ముతూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి, అన్నీ చేస్తున్నాం ఆ పని. ఈ సాయివాలనేమో రాజస్థాన్కి వెళ్ళి వస్తున్నాయి, ఈ హర్యానా ఈ గుజరాత్కి వెళ్ళి వస్తున్నాయి బలరు కూడా, ఈ ఆంధ్రకి వెళ్ళి వస్తున్నాయి. ఈ ఒక జాగాలకి వెళ్ళి వస్తలేవు, ప్రతి ఒక్క జాగాలకి వెళ్ళి తెచ్చుకుంటున్నారు, అమ్ముకుంటున్నారు. మంచిగా ఇప్పటికైతే బాగానే ఉంది. పాలు చూపించే అమ్ముతాం. తీసుకొస్తేప్పుడు సుడి వస్తాయి, పాడి వస్తాయి. అక్కడ కూడా పాడి ఉంటే పిండుకొని చూస్తాము. ఇక సుడి ఉంటే ఏం తింటాం సార్, చూస్తాం, బర్రెను చూసి కొనుక్కుంటాం. ఏం తక్కువ రావు, అవి కూడా మంచి బర్రె అయితే మంచి రేటే ఉంటుంది. పాడి బర్రె కంటే పది రూపాయలు ఎక్కువ ఉంటుంది కానీ తక్కువ ఉండదు. గ్యారంటీ రెండు పూటలు ఈనాక పిండి గ్యారంటీ ఇస్తాం. ఇది కూడా సుడి బర్రె ఈనాక పాలు చూపించి ఇస్తాం. ఈనాక ఒకవేళ ఈనకపోతే నమ్మకం మీద తోలి పెడతాం. అదొక పాలు ఇవ్వకుంటే ఒకవేళ నమ్మకంతో తోలి పెడతాం, పాలు ఇవ్వకుంటే రిటర్న్ తీసుకుంటాం. అది తీసుకొని ఇంకో దాన్ని ఇస్తాం. చాలా వస్తారు ఇక్కడ సిద్దిపేట, వరంగల్లో, అక్కడ మా మహబూబ్నగర్ వాళ్ళు ఎక్కడెక్కడో వస్తూనే ఉంటారు, చాలామంది వస్తారు. ఇక్కడ దేవరకొండ దగ్గరికి వెళ్ళి వస్తారు. చాలా చాలా కలవ కొడితే ఏమన్నా కానీ ఎంత మస్తుగా వస్తారు సార్.
సొంతల గ్యారంటీ ఏంది, వాళ్ళు అమ్ముకుండ్రు బయటికి వెళ్ళిపోయారు. రైతు కూడా గుర్తుపెడతందుకు లేదు. ఇప్పుడు వాళ్ళు అమ్ముకుండ్రు పోయారు. ఈ రైతు ఎక్కడ పోయి దేవుడు ఆడుకుంటాడు? ఈడైతే అడ్డ మీద ఉంటాం కాబట్టి మీరు చక్కగా పరిగెత్తుకొని వస్తారు వస్తారు చూస్తారు, ఏమయ్యా నీ పా బర్రె పాలిస్తలేదని అడుగుతారు, ఇంకో దాన్ని తీసుకుపోతారు, దాన్ని తోలుతారు, ఇంకో దాన్ని తోలుకపోతారు. ఏదన్నా వెయ్యి రెండు వేలు బర్రె పెద్దగా ఉంటే ఒక రెండు మూడు వేలు ఎక్కువ కావచ్చు, రెండు మూడు వేలు తక్కువ కావచ్చు, అంతే. రెండు వేలు మూడు వేలు ఎక్కువ ఏం కాదు. ఇక హెచ్ఎఫ్ కూడా ఆవులు అవి కూడా జెర్సీ ఆవుల కంటే మంచిగా ఇస్తాయి. హెచ్ఎఫ్ చాలా మంచి బీడు. హెచ్ఎఫ్ మంచి జాతి కొనుక్కుంటే నాలుగు ఈతలు ఈంతాయి, మంచిగా పాలు అవి ఉత్పత్తి అవుతాయి, నాడుదూడలు పెడితే సంపత్తి పెరుగుతాయి. అవి అన్ని జాగాల్లో ఇప్పుడు శ్రీకాకుళంకి వెళ్ళి ఎక్కువ వస్తున్నాయి. యా ఇంతకు మునుపు ఏమో ఇక్కడ వచ్చేది ఏవి మన ఈ ఆవులు బతుకుతలేవు. కోలారు, బెంగళూరు అవన్నీ చింతామణి ఇంతమంది తెచ్చేటివి అవి బతుకుతలేవు అని చాలామంది లాస్ అయిపోయారు. ఆ ఆవులు తెస్తలేరు. ఈ ఈ ఆవులు తట్టుకుంటున్నాయి, అవి తట్టుకుంటలేవు, కాలేవు. ఆవులు చచ్చిపోయినాయి కూడా, చాలా ఆగమైనరు కూడా, అంతా ఇబ్బందుల పాలయ్యినరు. ఇక్కడ ఇక్కడ మార్కెట్లో అయినరు, చుట్టుపక్కల వాళ్ళు అయినరు, అంతా అయినరు. చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆసాములు తెచ్చిన వాళ్ళు కూడా ఇబ్రాంపట్నం ఏరియా, ఈ కొంగర, రాయరాల, ఇక్కడ ఇట్లా పోతే చౌటుప్పల, ఈ అన్నీ కూడా చిట్టాల గిట్టాల ఈ చుట్టుపక్కల ఏరియాలో మొత్తం కూడా ఆ ఆవులు చచ్చిపోవడంలో భయపెట్టి తెస్తలేరు. అయితే ఈ శ్రీకాకుళం ఇక్కడ అంతా రాజమండ్రి, శ్రీకాకుళం ఈ తూర్పు పక్కై అంతా ఆంధ్ర ఆవులు సెట్ అవుతున్నాయి. అది పూటకు పది ఇచ్చేటివి దక్కాయి, ఏ ఎనిమిది తొమ్మిది ఏడు ఆరు ఇట్లా అంతే. ఎనిమిది లీటర్ల కడికించి లెక్క పెట్టుకో, పూటకు ఎనిమిది అంటే రెండు పూటలు పది లీటర్లు, పదహారు లీటర్లు యావరేజ్. బర్రెలు ఈ స్టార్టింగ్ పది లీటర్లు చూపించే తోలు పెడతాం. తొమ్మిది స్టార్టింగ్ ఈనంగానే నాలుగు మూడు ఇచ్చుకుంటే పెరుగుకుంటే పెరుగుకుంటే పది, పూటకు ఐదు ఐదు పెంతాయి, ఐదు పెంతాయి, ఆరు పెంతాయి, పెంతాయి ఆరు నెలలు గట్టిగా పెంతాయి. ఆడికెళ్ళి కొంచెం తగ్గుతాయి, ఎన్ని ఎన్ని కొద్ది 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 తగ్గుకుంటా అది అయిపోతాయి. ఒకటి కాడికెళ్ళి ఒకటి పది, ఒకటి ఇరవై ఉంటుంది. ఇప్పుడు ఆంధ్ర బర్రె ఒకటి ఇరవై ఉంటుంది. అదే హర్యానాది అయితే ఒకటి యాభై ఉంటుంది గట్టిగా, అది పన్నెండు ఇస్తుంది. పన్నెండు పూటకు ఆరు లీటర్లు పన్నెండు ఇస్తుంది. ఆ రెండు లీటర్లు ఇచ్చినందుకు అదొక మూడు ముప్పై వేలు ఎగస్ట్గా ఉంటుంది. అది కులం కూడా హర్యానాది అన్నందుకు ఎక్కువ ఉంటుంది రేటు. పాల రేటు పాల రేటు ఇక్కడైతే అమ్ముతున్నాయి ఎనభై తొంభై అమ్ముతున్నాయి లీటర్. ఈడ ఈడ ఎనభై తొంభై లీటర్. కేంద్రంలో అరవై ఐదు డెబ్బై రూపాయలు పడుతున్నాయి అంట. ఇక లాభం అంటే సొంత మేత ఉన్నోనికి లాభం. సొంత మేత ఉన్నోనికి నాకు పొలంలో గడ్డి ఉండే అన్ని ఉండే ఏమన్నా గుప్పెడు దాన్ని వేసుకుంటే పిండుకుంటే లాభం. అదే అన్ని కొనుక్కొస్తే లాభం లేదు. dairy farm సొంత మేత ఉన్నోనికి పది ఎకరాల పొలం ఉంటే దాంట్లో మంచి లాభం, డెబ్బై రూపాయలు పడతాయి. ఇంకా నష్టం ఏదేముంది, ఏముండదు. ఒక దానే కదా, దాని వేస్తే సరిపోతుంది.
దా దాని ఒకటి వేసుకుంటే సరిపోతుంది. జీతం చేస్తే వాళ్ళకి అదే పదిహేడు వేలు పద్దెనిమిది వేలు అయినాయి జీతగండకు. పదిహేడు వేలు పద్దెనిమిది బర్రెకు ఒక బర్రెకు ఒక మనిషి, ఆ ఇరవై బర్రెలు ఉంటే ఇద్దరు మనుషులు, అయ్యోగా ఇరవై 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 నలభై వేలు అలా ఖర్చులు పోతాయి, నలభై వేలు దానాలు పోతాయి, నలభై నలభై పోతాయి పోతాయి లాభమే. లాభం లేకుండా ఎట్లా అవుతుందయ్యా? ఇప్పుడు పెన్నమ్మవాడు చేసుకుంటే ఇరవై బర్రె పెట్టుకొని ఒక జీతగాన్ని పెట్టుకుంటే సరిపోతుంది. అలాకు ఈ ఇరవై ఇరవై పద్దెనిమిది పద్దెనిమిది ముప్పై ఆరు వేలు మిగిలే, ఈ ఇట్లా మిగిలే అట్లా మిగిలే ఒక జీతగాడు పాలు వింటాడు ఇరవై బెల్లరి. పది పది కానీ ఇరవై పెట్టుకుంటే మంచి లాభం పెండ్ల మొగనికి ఇద్దరికి ఒక జీతగాడు సరిపోతుంది. ఎక్కడ పోయినా సెట్ అవుతున్నాయి, మంచిగా సెట్ అయిపోతున్నాయి ఇప్పుడు. ఎందుకంటే ఏ ప్రాబ్లం లేకుండా ఎవరు ఏదన్నా అది ఇది పాలిస్తలేదని పేషీలు గీషీలు ఏ లేకుండా మంచిగా ఎక్కడొక్కడ మంచిగా సెట్ అయిపోతున్నాయి. అది తీసుకొస్తే ఇక దోలుకొని ఇంకో దాన్ని దోలు పెడుతున్నాం సార్. ఆ నమ్మకంతో ఆ నమ్మకంతో కాబట్టి జరుగుతుంది ఇది మార్కెట్ మంచి. ముప్పై ఏళ్ళు నేను నర్సపేట గుంటూరు జిల్లా బేరం చేసిన. అయితే ముప్పై ఏళ్ళు చేసినాక ఇప్పుడు ఇరవై ఏళ్ళు ఇళ్ళకి వచ్చి ఈ కమిషన్ బేరం ఐదు బర్రెకు ఐదు వందలు నాలుగు వందలు ఇస్తారు. ఆ బేరము ఇంకోటి ఏదైనా తప్పు జరిగితే ఇట్లా మాట్లాడి అట్లా అన్నీ కూడా ఒప్పందాలు చేసి ఇంకో బర్రెనిప్పించడము ఇవన్నీ చేసుకోము. ఇదంతా కూడా న్యాయంగా బతుకుతున్నాము, న్యాయంగా జరుగుతుంది. అట్లా నేను యాభై ఏళ్ళు ఇళ్ళనే నాకు ఇంత వ్యవసాయం ఉంది. అది ఈ రెండు పనులు తప్ప ఇంకేం పని రాదు నాకు. ఈ గేదెలది వ్యవసాయంది రెండు నాకు బాగా గుర్తు. అంతే, మంచి గేదె అయితేనే ఇప్పిస్తాం, లేకపోతే ఇప్పియం కదా. మంచి గేదె అయితేనే ఇప్పిస్తాం సార్. రెండు పూటలు వండుకోవచ్చు, వాళ్ళ ఓపుకుంటే మూడు పూటలు కూడా వండుకోవచ్చు. అలా ఓపికగా కొనుక్కున్నాక మా దగ్గర మంచి ఆవులు కానీ బర్రెలు కానీ మంచిగా ఉంటాయి, మంచిగా ఇప్పిస్తుంటాము. అన్నీ చూసి మీరు కొనుక్కోవచ్చు, మేము కొనిపెట్టవచ్చు. ఏదన్నా తేడా అయినప్పుడు మీకు మళ్ళీ మేము మళ్ళీ తిరిగి ఇంకో బర్రెని కానీ ఇప్పియగలుగుతాము, అన్నీ చేస్తాము. అది మేము చేసే పని. ఆ ఫోన్ నెంబరు తొమ్మిది ఐదు సున్నా ఐదు సున్నా ఆరు మూడు ఎనిమిదిలు లాస్ట్కు తొమ్మిది. చెప్ ఫోన్ చేస్తే లేపుతా, చెప్తా చెప్తా, ఎక్కడైనా చెప్తా, ఎంత దూరం అయినా నాకు ఫోన్ చేస్తే చాలు లేపేస్తా చెప్తా. అర్ధరాత్రి చేసినా చెప్తాను. మంచి ఇప్పిస్తాం సార్.